మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ రేపు ఇటువంటి జిల్లాలలో నవంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ కానటువంటి రైతుల ఖాతాలలో 4016 రూపాయలు ప్లస్ 2016 రూపాయల పెన్షన్ డబ్బులనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరైతే చాలా రోజుల నుంచి గత అంటే ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాల నుంచి ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బుల పంపిణీ విషయం భాగంగా కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు అయితే వెలువెత్తడం అయితే జరిగింది. ఇక నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫిలేరియా, డయాలసిస్, HIV AIDS, వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల కేటగిరీలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ 2026 సంక్రాంతి పండుగ కానుకగా కొత్త ఆసరా పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, 6016 రూపాయల విడుదల చేసేందుకు ఆర్థిక శాఖకు నిధుల సర్దుబాటు చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు కొన్ని సంవత్సరాల నుంచి తీసుకుంటున్నారో వారందరికీ కొత్త సర్వే చేసిన తర్వాతనే కొత్త ఆసరా పెన్షన్ డబ్బులను అయితే శాంక్షన్ అనేది చేయబోతున్నారంట. ఇక దాంట్లో నుంచి చాలామంది పెన్షన్ లబ్ధిదారులను కూడా రద్దు చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి దాంట్లో నుంచి కొత్త పెన్షన్లు శాంక్షన్ చేస్తారు, ఎవరెవరికి పూర్తిగా పెన్షన్లను అనేది రద్దు చేసే అవకాశాలు ఉన్నాయి, అసలు ఎప్పటి నుంచి పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేసే యోచనలు ఉన్నాయి అని అయితే తెలుసుకుందాము. ఇక ముఖ్యంగా నవంబర్ నెల పెన్షన్ డబ్బులకు అర్హతలు ఉన్నప్పటికీ ఎవరికైతే ఆ పెన్షన్ డబ్బులు జమ కాలేదో వాళ్ళందరికీ తిరిగి ఈ పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేయనున్నారు, ఎవరెవరికి జమ చేయనున్నారు ఆ పెన్షన్ డబ్బులు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమందికి తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక పెన్షన్ లబ్ధిదారులకు కొత్త ఆసరా పెన్షన్లు 4000, 6016 రూపాయలనైతే త్వరలోనైతే శాంక్షన్ చేయబోతున్నారు. ఇక దాదాపు ఏప్రిల్కి ముందు మార్చి, ఫిబ్రవరి, జనవరి 3 నెలలలో ఏదో ఒక నెలలో కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇప్పటివరకు కొత్త అర్హతల జాబితా సిద్ధం చేయాలని ఆయా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. ఇటు అర్హతలు లేకున్నా బోగస్ సర్టిఫికేట్లు చూపిస్తూ పెన్షన్ డబ్బులు తీసుకునేటువంటి వారందరికీ పెన్షన్లు రద్దు చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇంకా మనకి దాదాపు ఈ జనవరి నెల చివరి ఆఖరిలో అర్హతల జాబితా సిద్ధం చేస్తే ఫిబ్రవరి, మార్చి నెలలలో ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్ డబ్బుల్ని జమ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు మనకైతే 2016 రూపాయలు, 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ తిరిగి ఈ పెన్షన్ డబ్బులు అయితే వారి వారి తమ తమ బ్యాంక్ ఖాతాలలో ఈ జనవరి నెల 12, 14 తారీఖు వరకు ఈ నవంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు, క్రెడిట్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక డబ్బులు జమ కావాలంటే ఖాతాకి తప్పకుండా ఈ KYC updates, NPC link updates చేయించుకొని అయితే ఉండాలి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.